RK NEWS కి స్వాగతం. వనపర్తి జిల్లా మదనాపురం మండలం కొన్నూరు గ్రామానికి చెందిన శివకేశ్వరరెడ్డి రైతు కోళ్ల ఫామ్లో సుమారు 4000కు పైగా కోళ్లు మృత్యువాత పడ్డాయి. వ్యవసాయ పొలంలో షెడ్లు ఏర్పాటు చేసుకుని కోళ్లను పెంచుతున్నారు. మంగళవారం రాత్రి నుంచి బుధవారం ఉదయం వరకు సుమారు 4000కు పైగా కోళ్లు మృత్యువాత పడ్డాయి. మృతి చెందిన కోళ్లను జేసీబీతో గుంత త్రవ్వి పూడ్చేశారు. వీటి మృతికి కారణాలను సదరు కంపెనీ ప్రతినిధి ప్రవీణ్ కుమార్ వెటర్నరీ డాక్టర్లతో మాట్లాడగా అధికారులు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. రెక్కలు కొట్టుకుని వాటంతటా అవే చనిపోతున్నాయని, ఇది తప్పకుండా బర్డ్ ఫ్లూ వైరస్ అని రైతు చెప్తున్నారు. అధికారుల నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంపై రైతు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయమై మండల పశు వైద్యాధికారి విజయ్ కుమార్ను సంప్రదించగా మృతి చెందిన కోళ్లని శాంపిల్స్ తీసి ల్యాబ్కు పంపిస్తేనే వైరస్ నిర్ధారించే అవకాశం ఉందని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు.
నమస్తే, నా పేరు శివకేశ్వరరెడ్డి, కొన్నూరు గ్రామము, మదనాపురం మండలము. నాకు పోల్ట్రీ ఫామ్ ఉంది, అనంత్ జయంతి పోల్ట్రీ ఫామ్ అనేది దాని పేరు పెట్టుకున్నాను. నేను వాస్తవంగా 26 రోజుల కిందట 5550 కోళ్ళు నా దాంట్లో చిక్స్ దింపినారు. మొన్నటి వరకు బాగున్నాయి, 3 డేస్ వరకు బాగున్నాయి. 1, 2, 3 చనిపోయేది పర్ డే. ఈరోజు నిన్నటి నుండి మాత్రం వందలు వేల కాడికి వచ్చేసింది. ఈరోజు కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. అంటే మొత్తానికి మొత్తం చనిపోయినాయి. కొన్ని మిగిలినవి అవి కూడా కొట్టేస్తాము అనే ఆలోచనతోనే ఉన్నారు కంపెనీ వాళ్ళు. ఎందుకు సార్ ఇది చనిపోయిందంటే ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఏ నిర్ణయం చేస్తలేరు. కాబట్టి నేను ఒక రైతుగా ఏమనుకుంటున్నానంటే, టీవీలో పేపర్లో చూస్తూ ఆంధ్రాలో బర్డ్ ఫ్లూ ఉంది, ఇక్కడ చికెన్ అంతా తగ్గిపోయింది కదా, ఆ బర్డ్ ఫ్లూ ఉండొచ్చు సార్ అంటే, మీరు ఎట్లా నిర్ధారిస్తారు సార్ అన్నాడు. కానీ నేను అనుమానంతో చెప్తున్నాను సార్, ఇది బర్డ్ ఫ్లూ అని నేను ల్యాబ్కి పంపించి మీ ద్వారా రిపోర్ట్ తెప్పించుకోలేదు. బర్డ్ ఫ్లూ ఉండొచ్చు, మరి ఒకసారి రండి సార్ చెక్ చేయండి అంటే, నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా, నేను ఇక్కడ లేను, నిర్లక్ష్యంగా సమాధానంగా, వాస్తవంగా నిర్లక్ష్యంగా చెప్పిండు.
నిర్లక్ష్యంగా సమాధానం.
సార్ మీరు ఎవరికి కూడా చెప్పాకండి సార్ ఈ విషయం అంటే, ఎట్లా సార్ ఇన్ని మొత్తానికి మొత్తం పోయినాక, మనిషి చనిపోయినాక చెప్పకుండా ఉంటే ఆ మనిషి శవాన్ని ఎట్లా పూడ్చి పెడతారు సార్?
మిగతా రైతుల పరిస్థితి,
మిగతా రైతులకు నేను ఇంటిమేట్ చేయడానికి, వాళ్ళకు మెసేజ్ ఇవ్వడానికి, వాళ్ళని అలర్ట్ చేయడానికే నేను చెప్పడం జరుగుతుంది సార్. నేను నా కొరకు కాదు, నాది పోయింది ఒక్కటి పోయినా నేను, మిగతా రైతులన్నా అలర్ట్గా ఉంటారు. మరి నాది మొత్తం పోయినప్పుడు ఎందుకు చెప్పలేదని నా పక్క గ్రామ రైతులు ఉన్నారు సార్, వాళ్ళు అడుగుతారు, రెడ్డి మీరు ఎందుకు చెప్పలేదు మాకు, మీరు ఇంత మొత్తానికి నష్టమైనాక పేపర్లు వచ్చినాక చూసుకోవాలన్నా, దినం మనం కలుసుకునే ఉంటాం కదా, ఎందుకు చెప్పలేదు అని అడుగుతారు వాళ్ళు.
మీడియా వాళ్ళు వచ్చినాక స్పందిస్తున్నారు.
మీడియా వాళ్ళు వచ్చిన, వాస్తవంగా నేను మీడియా వాళ్ళకు కూడా చెప్పిన, తర్వాత మేనేజర్కి చెప్పిన, కంపెనీ మేనేజర్కు, తర్వాత పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా ఇందాక కాల్ చేసిండ్రు, ఏం సార్ అంటే, అవును సార్ చనిపోయినాయి సార్, మొత్తం చనిపోయినాయి, ఇది వైరసే అనుకుంటున్నా, ఇప్పటి వరకు ఏమి వాళ్ళు రాలేదు, వెటర్నరీ వాళ్ళు రాలేదు, ఈ మేనేజర్ రాలేదు. నిన్న ఒక స్టాఫ్ను పంపించిండు, అబ్బాయిని పంపిస్తే పంపించినామన్నాడు. ఎందుకు పంపించిండు సార్ అంటే చూడడానికి అన్నాడు. మరి ఏం చూసిండు సార్? కౌంటింగ్ చేసుకున్నాడు మోటాలిటీ, పూడిపిచ్చిండు జేసీబీతో తవ్విచ్చినాక వెళ్ళిపోయిండు. మరి మీరు ఒక పీస్ తీసుకుపోయి దాన్ని ల్యాబ్కు పంపే ఆలోచన చేసిండ్రా సార్ అబ్బాయి? ఇప్పటికి ఒక కోడి కూడా తీసుకుపోలేదు, మా ముందరనే వెళ్ళిపోయిండు ఆ అబ్బాయి. మరి ఇంత నిర్లక్ష్యం ఉంటే రైతు ఎట్లా బాగుపడతారు సార్? మిగతా రైతులకు నేను ఎందుకు చెప్పొద్దు సార్? నేను అందుకే కావాలనే నేను నా కొరకు బతకను, నేను మిగతా నా ఫార్మర్స్ కొరకు వాళ్ళని అలర్ట్ చేయడానికి నేను కూడా ఇది నా వంతుగా నా ధర్మంగా నేను చేస్తానని చెప్పినాను సార్.
అంటే నీ కోళ్ళ ఫామ్లో ఎన్ని చనిపోయినాయి దాదాపు?
దాదాపు ఇప్పుడు 4500 పైబడే చనిపోయినాయి. ఇప్పుడు ఈ రోజు మా రిపోర్టర్స్ ఈ పోలీసు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను, తర్వాత డాక్టర్ గారికి ఇంకొక 400-500 మిగిలి ఉంటాయి, అవి కూడా ఇప్పుడు కొట్టేస్తామనే ఇంకా వైరస్ ఇది అనేది వాళ్ళు కూడా వ్యక్తిగతంగా నిర్ణయానికి వచ్చినట్లున్నారు.
ఆ చనిపోయిన కోళ్ళని ఏం చేస్తారు?
చనిపోయినవి ఇమ్మీడియట్లీగా జేసీబీ అప్పుడు నా దగ్గర ఉన్నది తీసుకొచ్చి 10 ఫీట్ల డెప్త్ తీపిచ్చి మొత్తం వాళ్ళ ముందరనే పొడిపించిన, అది వీడియో కూడా తీసినాను సార్. అది మీకు కూడా పెట్టమంటే పెడతాను, మీరు చూసుకోండి సార్.
సమాచారం మేరకు నేను కొన్నూరు గ్రామంలో మన శ్రీతులు శివకేశ్వర రెడ్డి గారి పోల్ట్రీ ఫామ్ 5000 కెపాసిటీతో బ్రాయిలర్ ఫామ్ ఉంది. ఇక్కడ ఇంటిగ్రేషన్ ఫార్మింగ్ సిస్టంలో ఉంది. ఇక్కడ మరణాలు గత 2 రోజుల నుంచి సంభవిస్తున్నాయంటే మార్నింగ్ మా సంబంధిత డాక్టర్ ప్లస్ నేను ఇద్దరము విజిట్ మా టీంలతో పాటు వచ్చి పరిశీలన చేయగా అంటే ఫిజికల్గా చూస్తేనేమో రానికెట్ డిసీజ్ లాగా కనిపిస్తుంది. పోస్ట్ మార్టం చేద్దామంటే ఎందుకంటే ప్రొఫెషనల్గా అది రాంగ్ అవుతుంది. మేము ల్యాబ్ నిర్ధారణ కోసమే మన మామనార్ ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్లో ఎనిమల్ డిసీజ్ డయాగ్నోస్టిక్ ల్యాబ్కు ఒక 2 బర్డ్స్ పంపిస్తున్నాం. నాకు నా అంటే నేను సస్పీషియస్ అంటే నిర్ధారణకు రాలేక ఈ రానికెట్ డిసీజ్ అనేది దీన్నే న్యూ క్యాస్టిల్ డిసీజ్ కూడా అంటారు, దీన్ని కుక్కెర రోగం తెలుగులో. ఈ బర్డ్ ఫ్లూ అయితే కాదు.
బర్డ్ ఫ్లూ అయితే కాదు కదా సార్?
నా నా అంటే ఏమంటారు అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. అది ల్యాబ్ నిర్ధారణ చెప్పండి, ల్యాబ్ నిర్ధారణ కన్ఫర్మేషన్ అవుతుంది. ఇది 7 to 10 డేస్లో వస్తుంది.
Thank you.